హాయ్ అండి, పెళ్ళిళ్ళలో చేసే dondakaya vepudu చాలా బాగుంటుంది. ఒక్కసారి వేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ వేసుకుని తింటాం. ఆ fryని ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ dondakaya vepudu చాలా బాగుంటుంది. ఈ vepudu ఎలా చేసుకోవాలో చూద్దాం. అర కేజీ దొండకాయలు తీసుకుని మనం చక్కగా కడిగిన తర్వాత చూడండి, ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొబ్బరి తురుముకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు నాలుగు టేబుల్ స్పూన్ మిక్సీ జార్లో వేసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకుని మనం రెడీగా పెట్టుకోవాలండి. పచ్చి కొబ్బరి అండి, చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం vepudu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మొదటిగా జీడిపప్పుని వేసుకుని క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. మీకు జీడిపప్పు ఇష్టం లేదంటే పల్లీలు వేసుకోవచ్చు, లేదు అంటే పల్లీలు జీడిపప్పు రెండు కూడా కలిపి వేసుకోవచ్చండి. పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ రెండు వద్దనుకుంటే ఈ రెండు స్కిప్ చేసి మిగతా ప్రాసెస్ మీరు చేసుకోవచ్చు. జీడిపప్పు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి ఈ విధంగా. ఇలా క్రిస్పీగా అయ్యాక తీసేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలండి. అన్నీ ఒక టేబుల్ స్పూన్ చొప్పున, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు ఇలా వేసుకోవాలి. పోపు వేగుతున్నప్పుడే ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి fryకి వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల కచ్చాబిచ్చాగా. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి ఒక రెండు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా ఒక రెండు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అన్నది వేసుకోండి. కరివేపాకు ఇలా మొదటిగా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్క మరీ ఎక్కువగా వేగవసరం లేదండి, కాస్త సాఫ్ట్గా అయితే చాలు మాట. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఇలా సాఫ్ట్గా అయ్యింది అయ్యాయి కదా. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి అర కేజీ dondakaya ముక్కలను కూడా ఇప్పుడు వేసేసుకుని ముక్కల్ని మనం మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ మగ్గించుకోవాలండి. ఈ dondakaya ముక్క అన్నది చక్కగా మెత్తగా మగ్గాలి. అప్పటి వరకు కూడా మనం మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మూత పెట్టేసుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇది మగ్గే లోపల ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకుని బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇదే కారం ఈ fryలో కారం అన్నది మనం వేయం కనుక. పచ్చిమిర్చి అంటే మీరు ఎంత తింటారో దాని అన్నీ వేసుకోండి పచ్చిమిర్చి. నేనైతే ఒక ఆరు వేసాను. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత మనకు dondakaya ముక్కలు కూడా మూత పెట్టుకుని మనం చూడండి మగ్గించుకుంటున్నాం కదా. ఇప్పుడు కలర్ అన్నది మనకి కాస్త చేంజ్ అయింది, ముక్క కూడా మగ్గిపోయింది, చూస్తున్నారు కదా. ఎప్పుడైతే మనకి ఇలా dondakaya ముక్కలు మగ్గిపోతాయో అప్పుడు మనం ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అన్నది వేసుకోవాలి. తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాకలా మనం పచ్చిమిర్చిని బరగ్గా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి ముద్ద కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుని మనం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ముక్కలుగా కట్ చేసి వేయడం కంటే ఇలా బరగ్గా గ్రైండ్ చేసి వేసుకుంటే ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా పచ్చిమిర్చి అన్నది వేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయి కనుక ఒక ఆరు వేసుకున్నాను అనమాట.
చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మనకి dondakaya ముక్క బాగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా ఈ ముక్కలో మూత పెట్టుకుని మీరు మధ్య మధ్యన కలుపుకుంటూ ఈ విధంగా fry చేసుకోవాలి. మాడిపోకుండా చక్కగా దగ్గరుండి ఇలా కలుపుకుంటూ fry చేసుకోవాలి. చూడండి, dondakaya ముక్క అన్నది కాస్త మనకి ఎర్రగా అయింది కదా, ఇలా ఇలా వచ్చేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. ఇంకొద్దిగా సేపు వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా చక్కగా వేగిపోతాయి అన్నమాట ముక్కలు అనేవి. రెండు నిమిషాల తర్వాత బాగా వేగుతాయి. చూడండి, ఇప్పుడు వేగే కదా. ఇందాకలా మనం ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకుని ఇలా తురుముకున్నాం కదా, ఆ తురుము అలానే ఇందాకలా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా అంటే పచ్చి కొబ్బరి తురుముకుని వేసుకున్నాం కనుక మిక్సీ జార్లో ఆ పచ్చిదనం పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఈ విధంగా మనం fry చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, పెళ్ళిళ్ళలో చేసే dondakaya vepudu ఇలానే చేస్తారండి, చాలా బాగుంటుంది. కారం వేయకుండా పచ్చిమిర్చిని కచ్చపిచ్చగా చేసి మనం వేయడం వల్ల మంచి రుచితో ఉంటుంది. నిజంగా చెప్తాను, ఉట్టి dondakaya fry తినేస్తారన్నమాట, అంత tasty గా ఉంటుంది. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మీరు రోటి పచ్చడి ఏదైనా చేసుకున్నప్పుడు ఈ dondakaya vepudu చేసుకుంటే రెండు పక్కన పెట్టి తినేయచ్చు. లేదు అంటే రసమైనా పప్పుచారైనా సాంబారు దేంట్లోకైనా కూడా ఈ vepudu చాలా చాలా tasty గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.